చ జంగమానాం చ దర్శనం యథాస్తి న తథా ధర్మ ధర్మస్తేన నాస్తీతి మే మతిః. స్థావరాలు జంగమాలు అయినటువంటి ప్రాణులు కనబడినట్లు ధర్మాధర్మములేవియో కనబడటం లేదు. ప్రకృతి అంతా కనబడుతోంది, వనాలు కనబడుతున్నాయి, జంగమాలు కనబడుతున్నాయి, నదులు కనబడుతున్నాయి, సరస్సులు కనబడుతున్నాయి. కానీ ధర్మము అధర్మములు అనేవి కనబడటం లేదే. అందుచేత ధర్మం అనేది లేదు అని నా అభిప్రాయం. రాముడికి పరిస్థితి వచ్చిందంటే ఎక్కడున్నది ధర్మం? రాముడు పాటించేదే ధర్మం కదా. అటువంటి ధర్మం రాముణ్ణి ఎక్కడ కాపాడుతుంది అన్నాడు లక్ష్మణుడు రాముణ్ణి కౌగిలించుకొని దుఃఖపడుతూ ఆ యుద్ధభూమిలో. వానరులంతా చూస్తున్నారు. హనుమంతుడు నోట నుండి వచ్చిన మాటకి రాముడు మూర్ఛపోవటం, అక్కడ సీత మరణించింది అని వినటం, ఈ సందర్భాన్ని బాగా దుఃఖమయం చేసింది ఆ ప్రదేశం అంతా కూడా. ఎవరు ఏం మాట్లాడాలో తెలియటం లేదు, ఎలా స్పందించాలో తెలియటం లేదు. యథైవ స్థావరం వ్యక్తం జంగమం చ తథావిధం నాయమర్థస్థథాయుక్తస్త్వద్విధో నవపద్యతే. స్థావరాలు, శిలలు, శిలాదులు, వృక్షాలు, జంగమాలు ఏ విధంగా అయితే ప్రత్యక్షంగా కనబడుతున్నాయో, ధర్మార్థాలు ఇవేవి ప్రత్యక్షంగా కనపడటం లేదే. అలా గనక కనబడితే నీ వంటి వాణ్ణి, రాముల్లాంటి వాణ్ణి తప్పనిసరిగా వచ్చి కాపాడాలి. ఆపదల నుండి కాపాడేవి ధర్మమే కదా. అటువంటి ధర్మం ఎందుకు కాపాడకుండా రాముణ్ణి ఉన్నది అనన్నాడు లక్ష్మణుడు రాముణ్ణి కౌగిలించుకొని బాధపడుతూ. యజ్జ ధర్మో భవేద్భూతో రావణో నరకం వ్రజేతు భవాంశ్చ ధర్మ సంయుక్తో నైవం వ్యసనమాప్నుయాతు. అధర్మం అనేది ఉన్నట్లయితే రావణుడు నరకాన్ని పొందాలి, ఇప్పటికే మరణించి ఉండాలి రావణుడు. ధర్మాన్ని అనుసరించి నువ్వు ఈ విధంగా కష్టాలు పడుతున్నావు. అధర్మాన్ని అనుసరించేటటువంటి రావణుడు ఇంకా బతికే ఉన్నాడు. ఏమిటి ఇదే ధర్మం అంటే అని ధర్మాన్ని నిందిస్తూ ఉన్నాడు లక్ష్మణుడు. తస్య చ.